పులాలు ఎత్తు దక్కిన కాడ బేజారు పుట్టుకొని పునుకులు పెట్టి కాడ మున్నూరు పట్టుబడి తారు కొడుకులు చల్లగుండా బిడ్డలు చల్లగుండా ఆరో హరాని దానం చేసిండు 21 రూపాయలు సామాన్ చెప్పిండు. వాళ్ళ కొడుకులు బిడ్డలు చల్లగుండా ఆరో హరాని.
అనగనగా అది 2016. నాకు అక్కర్రాని డిప్లొమా చదువుదామని ఆగమా మొన్న భాగ్యనగరానికి వచ్చిన కొత్త కదా, ట్యాంక్ బండ్ పోయినా కమ్మటి వాసన పీల్చుకుందామని. అక్కడ ఒక పెద్ద బోర్డు, 10 కిలోమీటర్లు ఉరకండి 1,00,000 రూపాయలు గెలవండి అని. సరే కదా అని చెప్పేసి ఒక్క కిలోమీటర్ కూడా ప్రాక్టీస్ లేకుండా 3000 రూపాయల షూ కొనుక్కొని డైరెక్ట్ మ్యారథాన్కి పోయినా. అక్కడ 10 కిలోమీటర్లు ఉరకడానికి నాకు 2 గంటలు పట్టింది. ఆ తర్వాత 10 రోజులు పట్టింది 2 అడుగులు వేయడానికి. అలాగే నడుస్తున్న కాలంలో ఒక నెల 2 నెలల తర్వాత నడుము దగ్గర నొప్పి వస్తుందని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళాడు మా డాడీ. డాక్టర్ ఏం చెప్పాడంటే, సార్ మీ కొడుక్కి హెర్నియా వచ్చింది, దానికి తొందరగా ఆపరేషన్ చేయకపోతే మీ వారసత్వానికి ముప్పు అన్నాడు. ఆ తర్వాత కోసి కుట్లేశాడు. ఆ తర్వాత 2-3 నెలలు పట్టింది రికవరీ కావడానికి. దాని తర్వాత ఉరకడమా, నడవడమే చాలా కష్టం అయిపోయింది, భయం. అలా ఒక 2-3 సంవత్సరాలు కలిసిపోయింది. కొంచెం స్లోగా 2020-21 అనుకుంటా తిరగడం స్టార్ట్ చేసిన ట్రావెల్. వాడితో పోవడం, వీడితో పోవడం, ఫ్రెండ్స్ తోటి గ్యాంగ్, కార్లు తిరగడం. బట్ పాయింట్ ఏంటంటే ప్రతి ఓడికి ఒకటి తొందర. ఈ బీచ్ అయిపోయిందా ఇంకో బీచ్ వెళ్ళాలి, ఈ ఊరు అయిపోయిందా ఇంకో ఊరు వెళ్ళాలి. ఇంకా ఆ తర్వాత నేను ఒక్కటి తిరగడం స్టార్ట్ చేశాను. బండి మీద ప్రశాంతంగా ఒక్కడిని వెళ్ళి ఒక్కడు రావడం, ఏ బాధ ఉండదు. అలాగే కొన్ని రోజులు గడిచింది. 2023 డిసెంబర్లో ఫిక్స్ అయినా ఏంటంటే స్లోగా తిరగాలని ఉంది కదా, ఆ స్లోగా బండి మీద కంటే సైకిల్ మీద మజా ఎక్కువ వస్తుందని చెప్పేసి సైకిల్ మీద ఫిక్స్ అయినా. అప్పటి నుంచి కొంచెం పైసలు జమ చేసుకుని సైకిల్ కొన్నా. సంవత్సరం నుంచి ప్లాన్ వేస్తే ఇంకా 70-80 రోజులు ఉంది. ప్లాన్ అయితే వేసాం కానీ పైసలు సంపాదించలేదు ఇంతవరకు. సో దానికోసమే నేను పనిచేసే అకాడమీలో ఒక చిన్న కెఫేలాగా ఓపెన్ చేశాను. ఏంటంటే ఒక చిన్న గ్రూప్ క్రియేట్ చేసి ఆ గ్రూప్లో నా మెన్యూ పెట్టి వాళ్ళు ఏమైనా ఆర్డర్ ఇస్తే దానికి తగ్గట్టుగా వాళ్ళకి ఫుడ్ చేసుకొని తీసుకెళ్ళడం. పెద్ద రిస్క్ ఏం లేదు, నెల రోజులు చూద్దాం, మనకి ఇన్వెస్ట్మెంట్ కూడా లేదు, నడిస్తే నడిపిద్దాం, లేదంటే క్లోజ్ చేద్దాం. అలాగే దాంతోపాటు వాళ్ళ వీడియోస్ ఎడిట్ కూడా చేస్తున్నా, వాళ్ళకి వీడియోలు రికార్డ్ కూడా చేస్తాను అనమాట. చూద్దాం ఏదైతే అది. అనుకున్నంత బడ్జెట్ అయితే ఇంతవరకు సంపాదించలేదు. ఇంకా దాంతోపాటు కెఫే మూసేయాల్సి వచ్చింది, బ్రేక్ ఈవెన్ కూడా కావట్లేదని. సరే ఇవన్నీ పక్కన పెట్టి కొన్ని రోజులు ఫిట్నెస్ ట్రైనింగ్ స్టార్ట్ చేసిన. ఇంకా ఎందుకంటే 10 కిలోమీటర్స్ మ్యారథాన్ ఉరికినట్టు కాదు ఇది, రోజు 70-80 కిలోమీటర్ సైకిల్ దొక్కాలి, డైరెక్ట్ సైకిల్ మీద దూకలేము. అట్లనే డైట్ కూడా చేంజ్ చేసిన, మొత్తం ఓట్స్ తినడము, ఇంకా హెల్తీగా తినడం, ఎట్లా అంటే ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, కుకింగ్ ఎట్లా చేసుకోవాలి మనం సైక్లింగ్ పోయేటప్పుడు, అవన్నీ కూడా ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేసిన. ఇంకా టైం దొరికినప్పుడల్లా బట్టలు చదువుకోవడం, అవసరం లేని చెత్త అంతా తీసేయడం, అవసరం ఉన్న చెత్త అంతా పక్కన పెట్టడం కూడా చేసుకుంటున్నా.
ఇంకా 30 రోజులు మాత్రమే ఉంది. అన్ని పనులు మ్యాక్సిమం అయిపోయినాయి. అకాడమీ నుంచి ఏమేమి పైసలు కావాలో అవన్నీ తీసేసుకున్నా. అన్ని పనులు ఖతం చేసిన అకాడమీవి కూడా. ఇంకా మోస్ట్లీ ఒకటే పని ఉంది మనకి, ఏంటంటే సామాన్లు ఆర్డర్ పెట్టడము. అవసరం ఉన్నాయి అన్నీ మ్యాక్సిమం వచ్చేసినాయి. ఇప్పుడు జస్ట్ సైకిల్ని కూడా సామాన్లు వచ్చినాయి వచ్చినట్టుగా సైకిల్కి అరేంజ్ చేసేస్తున్నా అన్నీ. కొన్ని చిన్న చిన్న మోడిఫికేషన్ బాక్స్లకి బ్యాగ్లకి చేసేది ఉంది, అది చేసేసుకున్నాను అనుకో నేను 11వ రోజుకి ఏదైతే షార్ట్ ట్రయల్ ట్రిప్ పోదాం అనుకున్నానో దానికి రెడీ అయిపోతా. అయిపోయింది. ఇంకా నా సామాన్ కూడా ఏవైతే ఎవరికి ఎవరికి ఇచ్చేయాలో అందరికి ఇచ్చేసిన, అయినంత వరకు అమ్మిన. ఇంకా దాని పైసలు కూడా దీంట్లోనే కలిపేసి ఆర్డర్లు పెట్టేసిన. సో 11వ రోజు నాకు తెలిసి నేను అనంతగిరి హిల్స్ సైడ్ వెళ్దామని అనుకుంటున్నా. 100 కిలోమీటర్స్ అట్లా షార్ట్ రైడ్ వెళ్ళేసి వద్దామని. ఆ రోజు కలుద్దాం. ఒక చిన్న టెన్షన్ ఉంది అంతే, ఎందుకంటే ఇంకా 11 డేసే ఉంది. అన్ని ప్రిపరేషన్స్ అన్నీ అయిపోయినాయి. వెళ్ళే ముందు, ట్రిప్కి వెళ్ళే ముందు ఒక చిన్న ట్రయల్ రైడ్కి వెళ్ళేసి వద్దామని, ఎందుకంటే కొంచెం ఐడియా వస్తుంది ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏమైనా చేంజెస్ చేసుకోవాలా అని. సో దానికన్నా ముందు ఒక చిన్న స్టోరీ చెప్పాలి. అప్పుడెప్పుడు నేను 4th class చదువుతున్న టైంలో నేను స్టేజ్ మీద పాట పాడదామని చెప్పేసి మా అమ్మ దగ్గరికి వెళ్ళి, మా నాకు ఒక పాట నేర్పిమా, స్టేజ్ మీద పాట పాడాలి నేను అని చెప్పి చెప్పిన. మా అమ్మ ఈ బుక్ ఓపెన్ చేసి, తెలుగు వీరలేవరా దీక్ష భూమి సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా, దారుణ మారుణ కాండకు తల్లడిల్లు వద్దురా, నిదురవద్దు బెదురవద్దు నింగి నీకు హద్దురా, నిదురవద్దు బెదురవద్దు నింగి నీకు హద్దురా అని పాట నేర్పించింది. నేను స్టేజ్ మీద వరకు వెళ్ళి పాట పాడకుండా రిటర్న్ వచ్చేసి ఇంటికి వచ్చి, మా నేను పాట పాడలేకపోయినా అని చెప్పిన. అప్పుడు మా అమ్మ, నువ్వు ఆ పాట నేర్చుకున్నావు కదా అది ఇంపార్టెంట్ రా, ఎప్పుడు గుర్తుపెట్టుకో, నేర్చుకోవడం ముఖ్యం కానీ నిరూపించడం కాదు. అప్పటి నుంచి నేర్చుకోవడం ఎప్పుడు ఆపలేదు.
హాయ్ మామ, ఎలా ఉన్నారు? Welcome back to my channel.